ధనుర్మాసము అంటే ధేనుర్మాసము. మాఘములో అఘం పోవాలంటే గోమాత పూజలు అత్యంత ఉన్నతం. ఒక మహాపాసురంతో గోనిధులను సేవిద్దామంటున్నారు కవిగారు. పంచగవ్యము కొంచెమైనను వాసిగూర్చును మాఘమున్, పంచజేరిన గోవు చెంతకు పాతకంబులు మాయమౌ, వాంఛితంబుగ గోవు భస్మము పాలు నేతులు మాత్రలై, సంచితంబగు పాపకర్మలు సాగిపోవును దూరమున్, వాంఛితంబుగ మాఘమాస నివాస రూపము గోవుగా, పంచగవ్యము కొంచెమైనను వాసిగూర్చును మాఘమున్. మాఘమాసంలో గోమాత రూపంలో భూమిపై భగవంతుడి నివాసముంటూ అదేవిధంగా మనకు అనేకమైనటువంటి ద్రవ్యాలను ప్రసాదిస్తూ మనం ఎన్నో పూజలు చేసుకోవటానికి అనుకూలంగా భగవంతుడు ప్రత్యక్షంగా గోరూపంలో ఈ భూమిపై తిరుగుతున్నాడు అని చెబుతూ కవిగారు ఈ యొక్క మాసం అత్యంత శ్రేయోదాయకమైనటువంటిది. ఈ ధనుర్మాసంలో చేసేటువంటి పూజల ద్వారా మనకు మాఘమాసం ఎంతో అత్యంత అద్భుతంగా ఉంటుంది అని చెబుతూ, హరియే గోవు, హరిసేవయే గోసేవ, గోసేవయే హరిసేవ, గో చెంతకు చేరిన చేసినటువంటి సేవతో పాతకాలన్నీ కూడా పటాపంచలవుతాయి అని చెబుతూ భగవంతుణ్ణి మనము గోవుని చూస్తూ సాక్షాత్కరించుకోవచ్చు అని చెప్పారు మన యొక్క కవిగారు. ధన్యవాదాలు.